ఐదో వచనం చదువుదాం.
కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము
ఆ, ఆ, మీరు చెప్పిన ధర్మము మీరు పిస్నాసితనముగా ఇయ్యక ధారాళముగా ఎవరికైనా ఇచ్చినా కూడా, ఇది ఇస్తే ఎలాగా, నా పిల్లలు కావాలి కదా, నా కూతురు కావాలి కదా, నా కొడుకు కావాలి కదా, నా భార్య కావాలి కదా, వీళ్ళేం తింటారు వెళ్ళిపోతారు వీళ్ళ తొడిగారని తునికరించి కించపరిచి ఎగతాళి చేసి కామెంట్ చేసి లేదంటే ఏదో తెలిసి నిలిస్తే దేవుడు అంగీకరించాడు.
పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇవ్వవలెనని చెప్పి.
పిసినాసిగా ఇవ్వకూడదు ఏదైనా సరే. నేను ఒకసారి వరంగల్కి వెళ్ళాను. వరంగల్ అంటే హైదరాబాద్ దాటిన తర్వాత నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది వరంగల్. వరంగల్కి వెళ్ళిన తర్వాత నన్ను ఒక రూములో పెట్టారు మా సిస్టర్లందరినీ. వాళ్ళు వాళ్ళు బాగా దేవుని నమ్ముకున్న వాళ్ళు, నూనె వ్యాపారం కొబ్బరి వ్యాపారం చేస్తారు వాళ్ళు. కొబ్బరి వ్యాపారం చేస్తే మూడు రోజులు అక్కడనే ఉన్నాం. అక్కడ ప్రార్థన జరిగిన తర్వాత వాళ్ళు మా మమ్మల్ని చూసి మా మా పద్ధతిని చూసి వాళ్ళు చాలా ఇష్టపడారు. వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేస్తారు, కొబ్బరి వ్యాపారం చేసి కొబ్బరి నూనె వ్యాపారం చేస్తారు. దేవుని బిడ్డలారా, ఆ రోజు మేము వస్తున్నప్పుడు, మేము హైదరాబాద్ అక్కడ వరంగల్ నుంచి వస్తున్నప్పుడు వాళ్ళు అన్నారన్నా, మాకు అప్పులు ఉన్నాయి, చాలా బాధతో ఉన్నామన్నా, నా మాట విన్నన్నా ప్రార్థన చేయి, నేను అరవై లక్షల వ్యాపారంలో ఓడిపోయాను, నేను నన్ను మోసం చేశారు, అరవై లక్షలు నేను ఎట్టగట్టాలో పరిస్థితులు బాగలేదు, నేను టెన్షన్ పడుతూ ఉన్నాను, అర్థం కాదని వాళ్ళందరూ కుటుంబం ఏడ్చారు. మేము ఆ రోజు ప్రార్థన చేసాము, దేవా ఇదిగో వీళ్ళు ఆతిథ్యం ఇచ్చారు, మాకి అన్నం పెట్టారు, ఇదిగో మేము వచ్చేదాకా వరంగల్లో మాకు ఎంతో ఉపకారం చేశారు నాయన, వీళ్ళు ఏడుస్తూ కన్నీళ్ళు కారుస్తున్న దైవజనుడిగా ఉన్నాం మేము, ఖచ్చితంగా ఇది వీళ్ళ కుటుంబానికి ఏం చేస్తావో చేయనాయనా అని ప్రార్థన చేశాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసిన తర్వాత ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ ఒంగోలు దేవుని బిడ్డ ఒకప్పుడు అది ఫ్లాటు కేవలము నలభై లక్షల పోయే ఫ్లాటు దేవుడు ఏం చేశాడంటే కోటి ఇరవై లక్షల పోతడు చేశాడు. చెప్పబెడతాం గట్టిగా అందరూ. హల్లెలూయా. ఎంత చెప్పండి? కోటి ఇరవై లక్షల పోతుట సాయం చేశాడు. వెంటనే ఆయన ఫోన్ చేసి నాకు, పాస్టర్ గారు దేవుడు చాలా గొప్ప చేశాడు, ఎందుకంటే మాకు అరవై లక్షలు అప్పు ఉంది, అది పోయేది నలభై లక్షలే, ఇంక ఇరవై లక్షలు మిగులుతుంది అనుకున్నాం, కానీ మేమున్న చోటు ఒక హైవే రోడ్ వేశారు, కానీ దేవుడు మాకు సాయం చేసి కోటి ఇరవై లక్షలు వచ్చాయి, అప్పులన్నీ తెంపేశాము, మాకు ప్రశాంతంగా ఉంది, దేవుడు సాయం చేశారు కదా మీరు, దేవుడు ద్వారా దేవుడు సాయం చేశాడు మాకు అని చెప్తే నేను ఆ రోజు అన్నాను, అది క్రిస్మస్ పండుగ ముందర, అన్నా మాకు ఆత్మకూరులో ఒక చర్చి ఉన్నది, పేదవాళ్ళు ఉన్నారు, సరే దేవునికి ఇంత ఉపకారం చేశాడు కదా, ఎవరికైనా కానీ వాళ్ళకు వస్త్రాలు నువ్వు క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు, ఇప్పుడు దే డిసెంబర్ నెల కదా నీకు దేవుడు చేశాడు కదా, పేదవాళ్ళకు నువ్వు కొంచెం ధర్మం చెయ్యి అన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రేమైన సహోదరులారా, వాళ్ళ ఆ బాధ నుంచి ఆ కష్టాల నుంచి బయటలు పడ్డారు కదా. వాళ్ళు పదివేలు చీరలు ఇచ్చి వరంగల్ నుంచి పంపించి పేదవాళ్ళు ఆ ఆ సంవత్సరంలో ఆ డిసెంబర్ నెల క్రిస్మస్ పండగలో సుమారుగా ఒక ఇరవై ముప్పై మంది ఆ వస్త్రాలు వేసుకుని క్రిస్మస్ పండుగ చేశారు. చెప్పలు పెడతాం గట్టిగా అందరం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలరా, ధర్మం అనేది ఉపకార్యం అనేది పిసినాసిగా చేయవద్దు, దయగలిగిన చేయి. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు. ఏమంటాడంటే దయగల హృదయం గల వాడు మాత్రమే ధర్మం చేయగలుగుతాడంట. ఎవరంటే ఎవరు చేయలేరు. అవిశ్వాసులు, లేదంటే కఠినమైన హృదయం కలిగిన వాళ్ళు, పిసినాసులు ఇలా చేయలేరంట. చదువుదాం.
దయాదృష్టి గలవాడు
దయాదృష్టి గలవాడు ఆహారములలో కొంచెం ఆహారములో దళితులకు ఇచ్చును,
తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును.
అట్టివాడు దీవెన నందును. ప్రేమైన సహోదరులారా, దయగల హృదయం గలవాడు, జాలి కలిగిన వాడు, పేదలు కదా, దిక్కులేని వాళ్ళు కదా అని వాళ్ళకి అన్నం పెడితేనంట దేవుడు దీవిస్తాడంట వాళ్ళకి. అంటే ఒక అన్న ధర్మం చేస్తే దేవుని బిడ్డలను నువ్వు ఒకవేళ ఇంటి పక్కల ఎవరైనా ఎదవరాళ్ళు ఉండరో, వాళ్ళ పిల్లలు అనాథలుగా ఉంటే, లేదంటే పేదవాళ్ళు ఉంటే వాళ్ళు అటుటోళ్ళు అనకూడదు. నువ్వు దయగల హృదయం ఉండాలా, లేదా మంచి మనసు ఉండాలా. అది ఎవరికంటే ఎవరికి రాదు, గయాలికి రాదు, అది జగడగండికి రాదు, అవిశ్వాసాలకు రాదు. అది ఎవరికి వస్తుందా మంచి మనసు అంటే నీతిమంతురాలకి, పతివర్తలకి, లేదంటే సంసారులకి, జ్ఞానం కలిగిన బిడ్డలకి, పరిశుద్ధుల రాళ్ళకి మాత్రమే వస్తుందని బైబిల్ చెబుతుంది. నేను ఒక ఆమెని నీతిమంతురాలని బైబిల్లో చూశాను. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో పన్నెండవ వచనంలో చదువుదాం. గుణవతైన బిడ్డని బైబిల్లో ఆమె చాలా ధర్మకార్యాలు చేసే మంచి మనసు ఉంది ఆమెకి. బైబిల్ ఉన్న వాళ్ళు సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం చదువు. ఆమె ఆమెకున్న లక్షణాలు ఎటువంటివో ఒకసారి చదువుదాం.
ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని
ఆమె బతికిన దినములన్నీ తన భర్తకి మేలు చేయను గాని కీడు చెయ్యదు.
కీడేమియు చెయ్యదు.
ఒక గుణవతైన బిడ్డ. ఏ స్త్రీకైనా ఏ పురుషునికైనా స్త్రీ ఇస్తే దేవుడు బతికి ఎన్ని వాళ్ళ తల్లి తండ్రిని విడిచిపెట్టి భర్త కాటుకొచ్చి శిరస్సు వంచి తాళు కట్టుకొని ఆమె మరణించేంత వరకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు బతుకుతుందో, ఎన్ని వారాలు బతుకుతుందో, ఎన్ని నెలలు బతుకుతుందో, ఎన్ని సంవత్సరాలు బతుకుతుందో, బ్రతికిన దినములన్నిటినా భర్తకి మేలు చేయడం కానీ కీడు చేసేది లేదు. తాగుబోతా, తిండిపోతా, రౌడ, గుండన, ఒక రాజకీయ నాయకుడా, కఠినస్తుడా తెలియదు కానీ నా శిరస్సు నా భర్త, నా పెళ్లి భర్త కనుక అతన్ని ఉపకారం చేయాలని బతికిన కాలమంతటా మేలే చేయడం కానీ కీడు చెయ్యదు. చెప్పకూడదు గట్టిగా అందరం.
గట్టిగా చప్పట్లు కొడదాం. ఎటువంటి వాళ్ళైనా సరే మేలు చేయడం అంటే వాళ్ళ భర్త కానీ కీడు చేయదంట. పదహైదో వచనం లేకొస్తే ఏమనుంది ఆమె లక్షణాలు?
ఆమె చీకటితోనే లేచి
ఆమె చీకటిలో లేచి
తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
ఇంటి వారికి భోజనం సిద్ధపరుస్తుందంట. ఆమెలేయాలా, ఈమెలేయాలా, పనులేయాలా, వాళ్ళ మీద స్వార్థము గునుక్కొని సునుక్కునే లక్షణాలు కాదంట. చీకటి ఉండగానే ఇంటి వాళ్ళు స్వార్థం లేకుండా పనిచేసే మంచి మనసు ఉంటుందంట ఈ గుణమతైన బిడ్డకి. తర్వాత పదిహేడవ వచనంలో
ఆమె నడుకట్టు చేత నడుము బలపరుచుకుని
ఆమె నడికట్టి చేత నడుమును బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేస్తుందంట.
చేతులతో బలముగా పనిచేయును.
దేవుని బిడ్డలుగా ఈమె సుమరిపోతుగా ఉండదంట, తిండిపోతుగా ఉండదంట, లేకపోతే నిద్రపోతుగా ఉండదంట, షార్ప్గా ఉంటుందంట. బాగా నడుముకుది తన ఆ చుట్టుకొని కష్టపడి పనిచేస్తుందంట. దేవుని బిడ్డలు చేపిస్తుందంట పని మనుషులతో. ఈమెకు రెండో లక్షణాలు. మొదటి లక్షణం చీకటి ఉండగానే ఆమె పనిచేస్తుంది. తర్వాత మూడో లక్షణం పనిచే ఇలాగా నడుము కట్టుకొని పనిచేస్తుంది. తర్వాత ఇరవై వచనంలో ఏమనుంది?
దీనులకు తన చెయ్యి చాపును,
దీనులకు చెయ్యి చాపును.
దరిద్రులకు తన చేతులు చాపును.
బాగిన దీని స్థితిలో ఉన్నవారికి గాని, దరిద్రంగా జీవించే వాళ్ళు గాని ఆమె ఎవరు తెలియకుండా చేయి చాపుతుందంట. అంటే ధర్మం చేస్తుందంట. ఎందుకు నువ్వు దళితులయ్యావు? ఎందుకు మీరు పేదరికమయ్యావు? మీ అమ్మ పాపం చేసిందే, మీ నాయన పాపం చేశాడా? ఎందుకని కామెడీ చేయలేదు ఆమె, ఎగతాళి చేయదంట. పాపం పేదవాళ్ళు కదా, దరిద్రంగా జీవిస్తున్నారు కదా పాపమని జాలిపడి దయగల మనసుతో తన చెయ్యి చాపి వస్త్రాలు ధర్మం చేస్తుందో, భోజనం ధర్మం చేస్తుందో, లేకపోతే డబ్బులు ధర్మం చేస్తుందో, ధర్మం చేసే మనసు గుణవతైన బిడ్డకుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన సహోదరులారా, తర్వాత ఇరవై మూడవ చెల్లికి వస్తే ఆమె పెనిమిటి దేశ పెద్దలతో కూర్చోబెట్టాలని, కూర్చోవాలని తన కోరికనంట గుణమతైన బిడ్డకి.
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరు కొనిన వాడయుండును.
నా భర్త రౌడీలంబడి తిరగకూడదు, నా భర్త లేకపోతే రాజకీయ నాయకులంబడి తిరగకూడదు, నా భర్త నా భర్త సినిమా చుట్టూ తిరగకూడదు, నా భర్త ముసలల్ల ముచ్చట్లు చెప్పుకోకూడదు, నా భర్త నా భర్త తాగుబోతుగా ఉండకూడదు, ఒక రౌడీగా ఉండకూడదు, నా భర్త దేశ నాయకట్టల మీద న్యాయం తీర్చే నాయకట్టల కాడ నా భర్త కూర్చొని పది మందికి న్యాయం తీర్చేవాడుగా ఉండాలని కోరుకుంటుందంట. చప్పలు కొడతాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పలు కొడతాం. మళ్ళీ అటువంటి గుణవతని బిడ్డ దొరికితే పురుషునికని ఎంత అదృష్టం అండి.
ఎవరైనా అలాగే చేస్తారో చెప్పండి. తర్వాత ఇరవై ఆరు వచనం ఏముంది అక్కడ? ఇరవై ఆరు వచనంలో జ్ఞానము కలిగి ఆమె నోరు తెరుస్తుంది.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును.
ఎప్పుడంటే ఎప్పుడు నెరవేరదు అంట. ఆమె ఇట్లా వీనిట్లా వాళ్ళ పిల్లలు ఇట్లా వీళ్ళ పిల్లట ఊర్లే సంగతులను నోట్లో పెట్టుకొని నములుకుంటూ ఉండదంట. గుణమతైన బిడ్డ, జ్ఞానం కలిగిన బిడ్డ, పతివ్రత ధర్మం ఉంది ఆమెలకి. జ్ఞానం కలిగిన బిడ్డ, గుణమతైన బిడ్డ, ఎన్నో బిడ్డలు కలిగిన ఈ బిడ్డ ఏ మాటలు కూడా ఊరు సంగతులు, ఇంటి పక్కల సంగతి ఏది కూడా అపకార్య మాటలు మాట్లాడదంట. ఏదైనా మాట్లాడితే అధికారకరంగా మాట్లాడుతుందంట. అవసరమైనదే మాట్లాడుతుంది కానీ అనవసరమైనది మాట్లాడదంట. ఏం చేద్దాం? ఇంకా చదివితే ఏముంది అక్కడ?
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును,
ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టెను.
పని చేయకుండా ఆమె భోజనము చేయదు.
దేవుని బిడ్డలారా, యవనస్తులు తన కుమారులు అయినప్పుడు, యవనస్తురాలు తన కుమార్తెలు అయినప్పుడు, నా బిడ్డలు చదువుకుంటున్నారు, యవనస్తులైనారు నా పిల్లలు, ఎవరితో ఎవరితో స్నేహం ఉన్నారు నా కుమార్తెలు, ఎవరితో స్నేహం ఉన్నారు నా కుమారులు, మంచి వాళ్ళతో ఉన్నారా చెడ్డ వాళ్ళతో ఉన్నారా, ఎలాగ నా పిల్లల నడక ఎట్టుంది, వాళ్ళ ఆలోచన ఎట్టుందని ఒక సీసీ కెమెరా లాగా బాగా తల్లి తన పిల్లల్ని పరిశోధన చేసి ప్రతి విషయాలలో పకడ్బందీగా ఆ బిడ్డల్ని అమరుస్తుందంట ఈ జ్ఞా ఈ గుణవతైన బిడ్డ. ఆ మధ్య ఒక చోట ఒకటే బిడ్డని.